Hi, welcome to my channel Venki vlogs. ఈరోజు టాపిక్ మీరు ఆల్రెడీ తమ్మునైల్లో చూసే ఉంటారు, ప్రైవేట్ స్కూల్స్లో ప్రభుత్వ విద్య. ప్రైవేట్ స్కూల్స్లో ప్రభుత్వ విద్య అనేది ఎలా సాధ్యం అంటే అది ఒక యాక్ట్ ద్వారా సాధ్యపడుతుంది. యాక్ట్ అంటే RTE, right to education act. Right to education act ద్వారా మాత్రమే ఈ ప్రైవేట్ స్కూల్లో ప్రభుత్వం చదివించే చదువుని ప్రైవేట్ స్కూల్లో ప్రభుత్వ విద్య అంటారు. అయితే ఇది మనం ఎలా అడ్మిషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా దీనికి ప్రొసీజర్ అంతా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది RTE, right to education act అనేది 2009లో మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది తీసుకురావడం జరిగింది. అయితే దీన్ని అన్ని స్టేట్స్ అమలు చేయటానికి చాలా ఇప్పటికి 10 years దాటేసింది, క్రాస్ అయింది. మన చాలా స్టేట్స్ అయితే దీన్ని అమలు చేస్తున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి 2022 నుంచి అకాడమిక్ ఇయర్స్ అన్ని కంప్లీట్గా 22, 23, 24, 25 ఈ సంవత్సరం కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నాలుగు లాస్ట్ 3 ఇయర్స్ అకాడమిక్స్లో కూడా మన ఆర్టీఈలోని అడ్మిషన్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్గా జరుగుతున్నాయి. ఇది RTE తాలూకా ఇన్ఫర్మేషన్. అయితే ఇది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ఇది ఈ మే నెల 28వ తారీఖు నుండి, సారీ ఏప్రిల్ 28వ తారీఖు నుండి మే నెల 10వ తారీఖు వరకు అప్లై అయితే చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఏ ఏ క్లాసులకి అప్లై చేసుకోవాలి? ఏ ఏ క్లాస్ అంటే ఇది ఫస్ట్ స్టాండర్డ్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. అందరూ అన్ని రిమైనింగ్ క్లాసెస్ ఏవి కూడా ఈ RTE కోటా కింద రావు. ఫస్ట్ స్టాండర్డ్లో అప్లై అయితే చేస్తే వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్ కింద సెకండ్, థర్డ్, ఫోర్త్ అలాగే ఈ RTE యాక్ట్ కొనసాగుతున్నంత కాలం మనకి అడ్మిషన్ అయితే ఆర్టీఈలోనే మనకి ఎడ్యుకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది ప్రైవేట్ స్కూల్స్. అయితే ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీకు వాళ్ళు లాటరీ అనేది తీస్తారు. రిజల్ట్ అనేది ఎలాగా అంటే లాటరీ అనేది తీస్తారు. లాటరీ తీసిన తర్వాత ఈ లాటరీలో మన పేరు కానీ వస్తే మనకు ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఎలా వస్తుంది టెక్స్ట్ మెసేజ్ అనేది ఇప్పుడు మనకి మీకు మెసేజ్ రూపంలో స్క్రీన్ మీద చూపిస్తుంటాను. ఆ మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత ఆ మెసేజ్ ప్లస్ మీ తాలూకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీకు ఏ స్కూల్ అయితే అలాట్ అయిందో ఆ స్కూల్లోకి మీరు వెళ్ళి అడ్మిషన్ అయితే పొందొచ్చు. అయితే ఏ ఏ స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవాలి? ఏ ఏ స్కూల్స్ అనేది మీరు ఇప్పుడు ఏ ఇంట్లో నివాసం ఉంటున్నారో ఆ ఇంటి తాలూకా మ్యాపింగ్ అయి ఉంటుంది. ఒక సచివాలయంకి ఆ హౌస్ అనేది మ్యాప్ అయి ఉంటుంది. ఆ హౌస్కి 2 కిలోమీటర్ సరౌండింగ్లో ఉన్నటువంటి స్కూల్స్ అనేవి, ప్రైవేట్ స్కూల్స్ అనేవి ఓపెన్ అవుతాయి.
ఆ టోటల్ ప్రైవేట్ స్కూల్స్ ఎన్నైతే ఉంటాయో, ఎన్నో 12, 13, 15 ఎన్ని ఓపెన్ అయినా సరే మీరు ఒక 10 స్కూల్స్ అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. టాప్ 1, టాప్ 2, టాప్ 3 అలాగే మీరు మీ ఇష్టంగా అక్కడ చూస్ చేసుకొని 1 నుంచి 10, అదే 10 స్కూల్స్ ఫస్ట్ బెస్ట్ స్కూల్ ఇచ్చేసి ఆప్షన్లో నెక్స్ట్ బెస్ట్ స్కూల్ అలాగా 10 స్కూల్ ఫిల్ చేసిన తర్వాత మీకు ఏదో ఒక స్కూల్లో అడ్మిషన్ అయితే వస్తుంది. అంటే అన్ని కరెక్ట్గా ఉంటే లాటరీలో మీ పేరు ఉంటే అడ్మిషన్ అనేది వస్తుంది. అదే మీకు 2 కిలోమీటర్ సరౌండింగ్లో స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఏమీ లేకపోతే 5 కిలోమీటర్ సరౌండింగ్ అనేది ఓపెన్ చేస్తారు. 5 కిలోమీటర్ సరౌండింగ్లో కూడా మీకు అప్పుడు ఇంకేమైనా స్కూల్స్ కానీ ఉంటే అందులో మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంటే సిటీలో అయితే ఎవ్రీ 2 kmకి ఒక 10 స్కూల్స్ కంపల్సరీ ఉంటాయి. రూరల్లోకి వచ్చేటప్పటికి, విలేజెస్కి వెళ్ళేటప్పటికి మాత్రం స్కూల్స్ అనేవి ఉండకపోవచ్చు, కొన్ని ఏరియాలో ఉండవు. అలాంటి వాళ్ళకి 5 km radius అనేది ఇవ్వడం జరిగింది. 5 km రేడియస్లో వాళ్ళకు ఓపెన్ అనేది జరుగుతుంది. వాళ్ళు ఓపెన్ చేసుకున్న తర్వాత అడ్మిషన్ అదే లాటరీ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని వెళ్ళాలి. అయితే ఆన్లైన్లో అప్లై చేయడానికి లింక్ కూడా కింద ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ అప్లై చేయడానికి కావాల్సిన ధ్రువపత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, చైల్డ్ది ఫోటో, తర్వాత బర్త్ సర్టిఫికేటు, రేషన్ కార్డు, తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, ఇవన్నీ అయితే కంపల్సరీ ఉండాలి. అయితే అడ్రస్ ప్రూఫ్ వచ్చేటప్పటికి మీరు కొంతమంది సిటీస్లో నివసిస్తుంటారు, విలేజ్లో అడ్రస్లు ఉంటాయి వాళ్ళకి ఆధార్లో. మీరు ఇప్పుడు ఏ ఇంట్లో నివసిస్తున్నారో దానికి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ ఏదో ఒకటి మీరు తీసుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ లేకపోతే మీకు మళ్ళీ ఈ అలాట్మెంట్ అనేది మోస్ట్లీ రాకపోవచ్చు. ఎందుకంటే అక్కడ లోకల్ క్యాండిడేట్స్కి అది అవైలబిలిటీ ఉంటుంది. అందువల్ల మీరు అడ్రస్లు ఆధార్లో ఉన్న అడ్రస్లు మార్చుకునైనా మార్చుకోండి, లేదు అంటే దగ్గరలో ఉన్నటువంటి మీరు కరెంట్ బిల్ కానీ గ్యాస్ బిల్ కానీ లేకపోతే ఇంకేదో ఒక అడ్రస్ ప్రూఫ్ అయితే మీ పేరు మీద క్రియేట్ చేసి ఉంచుకోండి. లేదు అంటే మళ్ళీ అడ్రస్ ప్రూఫ్ లేదని లాస్ట్ ఇయర్ ఒక ఇద్దరు ముగ్గురికి రిజెక్ట్ అయిపోయింది అనమాట. అందువల్ల ఇది మనకి ఇది ప్రొసీజరు. ఆన్లైన్లో అప్లై చేయాలి, తర్వాత అప్లై చేసిన తర్వాత రిజల్ట్ వస్తుంది. ఇది లాటరీలో 2 సార్లు తీస్తారు. ఫస్ట్ లిస్ట్, సెకండ్ లిస్ట్ అనేది రెండు ఉంటాయి. ఫస్ట్ లిస్ట్లో పేరు రాని వాళ్ళు కూడా గాబరా పడకండి, సెకండ్ లిస్ట్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది మనకి స్టార్ట్ అయ్యే డేట్ వచ్చేసి, అప్లికేషన్ స్టార్ట్ అయ్యే డేట్ వచ్చేసి మే 28 నుంచి మే 10 వరకు ఆన్లైన్ అయితే అప్లై అవుతుంది. మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్స్ కానీ ఇంటర్నెట్ సెంటర్ కానీ వెళ్ళి ఇదైతే అప్లై చేసుకోండి. ఇది చాలా ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియో. అంటే చాలా మందికి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ గురించి తెలీదు. ఇప్పటికి మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర 50,000 నుంచి 1,50,000 60,000 మంది పిల్లలు ఈ స్కీమ్లో జాయిన్ అయ్యి చదువుతున్నారు ప్రస్తుతానికి చాలా మంది. ఇదేంటంటే ఎస్పెషల్లీ డేట్, ఆ డేట్లో పుట్టిన వారికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ డేట్ అనేది మీకు చెప్తాను.
2019 ఏప్రిల్ 1 నుండి 2020 మే 30 వరకు, 2019 ఏప్రిల్ 2వ తారీఖు నుండి 2020 మే 30 తారీఖు మధ్యలో పుట్టిన వారికి మాత్రమే ఈ స్కీమ్ ఎలిజిబుల్. అంటే 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి. నేను ఇది లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన డేటా నుంచి ఈ డేటా సేకరించాను అనమాట. మేబీ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత అటు ఇటుగా ఏజ్ క్రైటీరియా అనేది ఉంటే ఉండొచ్చు. 5 ఇయర్స్ కంప్లీట్గా చైల్డ్కి అయితే నిండాలి. 1వ తరగతికి మాత్రమే అడ్మిషన్ అవుతుంది. రిమైనింగ్ క్లాసులు ఏవి RTEకి సంబంధించి అడ్మిషన్ అవ్వదు. ఈ 1వ తరగతి నుంచి జాయిన్ అయిన వాళ్ళకి 10th class వరకు మోస్ట్లీ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది. ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే కంపల్సరీ డబ్బులు ఏం మనం కట్టకూడదా అంటే గవర్నమెంట్ కొంత ఫీజు నిర్ణయిస్తుంది. సిటీస్లో అయితే 8,000, విలేజ్లో అయితే 6,500 రూపాయలు అనేది నిర్ణయించడం జరిగింది. అయితే అది గవర్నమెంట్ పే చేస్తుందా మనం పే చేయాలా అనేది ఇంకా క్లారిటీ లేదు. వాళ్ళు కొంతమంది స్కూల్స్ వాళ్ళు మన దగ్గర తీసుకుంటున్నారు అమ్మఒడి డబ్బులు కానీ, అంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ గవర్నమెంట్లో వచ్చిన అమ్మఒడి డబ్బులు కానీ, ఈ గవర్నమెంట్లో తల్లికి వందనం నుంచి వచ్చే డబ్బులు కానీ వాళ్ళు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీకు ఇవైతే ఏంటంటే మనకి యూనిఫామ్స్, బుక్స్ మనమే కొనుక్కోవాలి. స్కూల్ వాళ్ళైతే దీనికి ప్రొవైడ్ చేయరు. రిమైనింగ్ టోటల్ ఫీజులో అయితే మనకి జస్ట్ 8,000 లేదా 6,500 మనం పే చేస్తే సరిపోద్ది. అది కూడా గవర్నమెంట్ ఇచ్చేస్తే ఇబ్బంది లేదు, ఇవ్వకపోతే మనం పే చేయాల్సి ఉంటుంది. ఇది స్కూల్ ఫీజెస్ తాలూకా క్రైటీరియా. ఏజ్ అయితే మీరు సారీ, ఇది ఓన్లీ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఇస్తారు. బీపీఎల్ కేటగిరీ పిల్లలకు మాత్రమే. బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్, అంటే రేషన్ కార్డు కలిగిన వ్యక్తులు, వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ ఉంటుంది. అందరూ జాయిన్ అవటానికి అయితే మోస్ట్లీ ఉండకపోవచ్చు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఇందులో జాయిన్ అయితే అవకాశాలు అనేవి, సీట్ల అలాట్మెంట్ అనేది రాకపోవచ్చు. ఇది RTEకి సంబంధించిన ఇన్ఫర్మేషను. ఈ చాలా మందికి ఈ విషయం తెలీదు. దయచేసి అందరికీ మీరు ఈ వీడియోని షేర్ చేయండి, లేకపోతే ఇన్ఫర్మేషన్ అనేది అట్లీస్ట్ షేర్ చేయండి. మీద ఆ ఏజ్ క్రైటీరియాలో ఉన్న పిల్లలందరికీ ఉపయోగపడుతుంది. ప్రైవేట్ స్కూల్స్ కాబట్టి ఇంకా ప్రాబ్లం అయితే ఉండదు. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.